హస్తినాపుర సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు ప్రతీప చక్రవర్తి అనేటువంటి ఆయన. ఆ ప్రతీప చక్రవర్తినికి ముగ్గురు కొడుకులండి. దేవాపి, బాహ్లికుడు, శంతనుడు. దేవాపి బాహ్లికుడు రాజ్యం వద్దన్నారు, శంతనుడు రాజయ్యాడు. ఆ శంతనుడు ప్రతీప చక్రవర్తి అన్నాడు, ఒరే నాయనా, నేనిక మిగిలినటువంటి జీవితాన్ని నీ తల్లితో పాటు నేను అరణ్యానికి వెళ్లి వానప్రస్థం చేసి ఈ జీవితాన్ని ఇంకా గడిపేస్తాను. మరి నేను ఒక్క మాట చెప్తున్నాను విను. అరణ్యానికి వెళ్ళినప్పుడు ఒక అందమైనటువంటి అమ్మాయి నీకు కనిపిస్తుంది. ఆ కనిపించినప్పుడు ఆమె కులగోత్రాలు నీవు అడగకుండా నువ్వు పెళ్లి చేసుకోమన్నాడు. సరే నాన్నగారు అన్నాడు. అప్పుడు ప్రతీప చక్రవర్తి తన భార్య సునందాదేవిని తీసుకుని ఆ సునందాదేవితో పాటు ఈయన గారు వానప్రస్థం చేయడానికి ప్రతీపుడు వెళ్లిపోయాడు. శంతనుడు పరిపాలిస్తున్నాడు. అలా పరిపాలన చేస్తున్నటువంటి శంతన మహారాజు ఒక రోజున వేటాడడానికి అరణ్యానికి వచ్చి వేటాడి అలసిపోయి ఒక గుడారములో విశ్రాంతి తీసుకుంటున్నాడండి. ఆ సమయములో ఒక అందమైనటువంటి అమ్మాయి ఆ గుడారం ప్రక్క నుంచి వెళుతుందట. ఈ శబ్దం వినపడుతుందండి, గల్లు గల్లు గల్లుమని. ఎప్పుడైతే బయట అందలి సవ్వడి గల్లు గల్లు మందో ఈ మహారాజు గుండెల్లో జల్లు మందటండి. ఈ అరణ్యములో అర్ధరాత్రి పూట అమ్మాయి ఎవర్రా బాబు అనుకున్నాడు. అనుకుని గబగబా గుడారం తొలగించుకుని చూశాడండి. ఒక అమ్మాయి వెళ్ళిపోతుంది నడుచుకుంటూ. అబ్బా, ఎంత అందంగా ఉంది, మెరుపు తీగలా కనిపిస్తుంది. ఆహా, నా అదృష్టమే అదృష్టం, అరణ్యములో ఎంత అందమైన అమ్మాయి ఎక్కడ ఉంటుంది, ఈమె ఎవరో దేవకాంత అయి ఉంటుంది, ఏది ఏమైనా సరే ఈమె ఎవరో తెలుసుకోవాలి అని గబగబా దగ్గరికి వెళ్ళాడండి. కాంత, ఆగాగు, ఎవరు నీవు, నీ పేరేమిటి, ఈ అరణ్యములో ఒంటరిగా ఎందుకు వచ్చావు, నీ యొక్క విశేషమంతా నాకు చెప్పు అని అడుగుతున్నాడండి. మహారాజా, మీరు హస్తినాపుర సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి శంతన మహారాజులా? అవును కాంత. నువ్వు ఏదైనా ఆపదలో చిక్కుకున్నావా? చెప్పు చెప్పు. నీ ఆపదలో చిక్కుకుంటే గనక నేను రక్షిస్తాను, మేం కోరినా సరే చెప్పు. ఎందుకంటే నిన్ను చూడగానే నా మనసు చెలించింది. నువ్వు అన్నావంటే నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు వివాహం జరగలేదు, అందుకు నిన్ను పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను. మరి నీ అభిప్రాయం ఏమిటి? మహారాజా, పెళ్లి చేసుకుంటారా? చేసుకోండి. కానీ కులమేమిటి, నీ గోత్రమేమిటి, నీ ఇల్లేమిటి, నీ వాకిలేమిటి, నీ తండ్రి ఎవరు, నీ తల్లి ఎవరు, ఇవి నువ్వు అడగొద్దు, నేను చెప్పను. పెళ్లి చేసుకోవాలనుకుంటే చేసుకో, కానీ ఒక్కటి, ఒకవేళ ఎప్పుడైనా నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత మన ఇద్దరిలో ఏమైనా గొడవలు రావచ్చు, నేను ఏదైనా ఒక పొరపాటు పని చేయొచ్చు. పొరపాటు పని చేసినప్పుడు ఈ పని నువ్వు ఎందుకు చేశావు జాహ్నవి అని నీవు నన్ను అడగకూడదు. అడిగావా నీవు కట్టినటువంటి తాళి పట్టుకున్న దింపి నీ ముఖాన్ని కొట్టిన దారిని నేను పోతా. కామదృష్టితో దేవి నువ్వేమి కాదంటావు, నేనేమవునంటాను, నీ మాటకి నేను చచ్చినా ఎదురు చెప్పను.
నువ్వు నాకు కావాలి అని గాంధర్వ విధిని పెళ్లి చేసుకున్నారండి ఇద్దరు. శంతను మహారాజు జాహ్నవీదేవి సంసారం ఆనందంగా జరుగుతుందండి. ఇలా ఉండగా ఆమె గర్భము ధరించింది. శంతను మహారాజు వల్ల జాహ్నవీదేవి గర్భము ధరించింది. నవమాసాలు నిండినటువంటి సమయములో, నవమాసములు నిండి ఒక శుభముహూర్తములో ఒక చక్కనైనటువంటి ఒక బిడ్డను ప్రసవించింది ఆయమ్మ. మహారాజా, జాహ్నవీదేవి గారికి మగబిడ్డ పుట్టారు. అలాగా, అయితే పద చూద్దాం అని గబగబా వచ్చేసరికి అప్పటికే యొక్క జాహ్నవీదేవి పుట్టినటువంటి బిడ్డను తీసుకుని తిన్నగా గంగానది సమీపానికి వచ్చేస్తుంది. జాహ్నవి వెనుతిరిగి చూడడం లేదండి. గబగబా గబగబా నడుచుకుంటూ వెళ్ళిపోయి ఆ గంగలో దిగి ఈ పుట్టినటువంటి బిడ్డను ఆ నీటిలో ముంచి వాడు గిలగిలా కొట్టుకుంటూ ప్రాణాలు వదిలిపెట్టే తరువాత ఆ చచ్చిన బిడ్డను అందులో పడేసి గట్టు మీదకి వచ్చేసి ఒకళ్ళ ఇద్దర ఏడుగురు బిడ్డలు చచ్చేంత వరకు ఊరుకున్నాడండి. ఆయన ఓర్పు చూడండి, ప్రేమ, భార్య మీద ప్రేమ చేత పోతే పోయారు అదో బిడ్డలు. భార్య ఉంటే ఇంకో బిడ్డ పుడుతుంది కదా. ఏడుగురు బిడ్డలు చచ్చేంత వరకు ఊరుకున్నాడు. నారద మునీంద్రుడు ఒక రోజు వచ్చి అడిగాడు, ఏమయ్యా ఏడుగురు బిడ్డలు పుట్టారట, ఏది చూడ్డానికి వచ్చానన్నాడు. మునీంద్ర, ఇది జరిగిన విషయం అన్నాడు. ఒరి నీ దుంపదగా, ఇలాంటి పెళ్ళాన్ని కట్టుకుని నువ్వేం సుఖపడతావయ్యా, పోతే పోయారు వేధవ బిడ్డలు, ఎదవ పెళ్ళాము, నీకేం తక్కువ, చక్రవర్తివి, సకల సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నావు, ఏడుగురు బిడ్డలు చచ్చేంత వరకు ఓపిక పట్టున్నావు, నా మాట విని ఈసారి పుట్టే బిడ్డనైనా దక్కించుకో అని బాగా ఎక్కించిపోయాడండి నారదుడు. ఆయనకి అదే పని. ఎనిమిదో బిడ్డను ప్రసవించిందండి, తీసుకుపోతుంది. వెళ్ళాడు మహారాజు. జాహ్నవి ఆగు. మహారాజా, నా మాటకి ఇంతకాలానికి ఎదురు చెప్పావు, ఇక నీకు నాకు ఏ సంబంధము లేదు, నీ దారి నీది, నా దారి నాది. అయితే ఒకటి, నా కొడుకులు నా కొడుకులు నా కొడుకులు అంటున్నావే, ఎవరు నీ కొడుకులు? అష్టవసువులు మనకి బిడ్డలుగా పుట్టారు. ఆప్రుడు, ధ్రువుడు, సోముడు, ధరుడు, అనిలుడు, అనలుడు, ప్రత్యూషుడు, ప్రభాసుడు. 8 మంది వసువులు. వీళ్ళు 8 అన్నదమ్ములు. వీళ్ళు 8 మంది వారి భార్యలను తీసుకుని ఒక రోజున వశిష్ఠుని ఆశ్రమానికి వచ్చారు. వశిష్ఠ మునీంద్రుడు 8 మందికి వాళ్ల భార్యలకు సృష్టిగా భోజనం పెట్టాడు. తిన్న తరువాత ఆఖరి వాడు ప్రభాసుడు, అతని భార్య యోగ సిద్ధి. ప్రభాసుని భార్య యోగ సిద్ధి. ఆ యోగ సిద్ధి అంది, అవండి, ఇంత చక్కని భోజనం మనకు వశిష్ఠుడు పెట్టాడంటే ఇది ఎలాగ చేశాడు? కామధేను ఉన్నది, ఆ కామధేను వల్ల మనకి భోజనం పెట్టాడు. వశిష్ఠుని దగ్గర నందినీదేవి అనేటువంటి ఒక కామధేను ఉంది.
ఆ కామధేను ఏం చేస్తుందంటే కోరిన వరాలిస్తుంది. ఈ వసువులకు బ్రహ్మాండమైన భోజనం అరేంజ్ చేశారు. ఆ భోజనం అంతా కూడా శుభ్రంగా తిన్నారు. తిని వెళ్లిపోయేటప్పుడు, ఏమండి, ఈ కామధేను యొక్క పాలు భూలోకములో పుట్టినటువంటి వారు తాగితే ఆ కామధేనువు పాలు తాగిన వాడు వేల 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 సంవత్సరాలు బ్రతుకుతారట. అందుకని భూలోకములో నాకొక స్నేహితురాలుంది, ఆమె పేరు జితవతి. ఆ జితవతి అనేటువంటి ఆ స్నేహితురాలికి ఈ కామధేను నేను ఇవ్వాలనుకుంటున్నాను, అందుకు వెళ్లేటప్పుడు తీసుకుపోదామండి అని. ఈవిడ సొత్తు దానం చేయడం కాదండి, పరాయి వాళ్ళ సొత్తు దొంగిలించి దానం చేస్తుందన్నమాట. అప్పుడు ఆయన అన్నాడు, వద్దే అన్నాడు. వినలేదండి, పెళ్ళాం మాట కాదనలేకపోయాడు. వెళ్లేటప్పుడు కామధేను యొక్క కట్లు విప్పుతున్నాడు. వశిష్ఠుడు చూచాడు, ప్రభాస, ఏమిటి నువ్వు చేస్తున్న పని? వసమూర్తులైనటువంటి మీరు 8 మంది నా ఇంటికి భోజనానికి వచ్చారు, పీక వరకు తిని నా కామధేనుని తీసుకుపోతున్నారా? ఇలాంటి పని మీరు చేశారు గనక మీరు 8గురు కూడా భూలోకములో మానవులుగా పుడుదురుగా కాని శపించారు. 7గురు ఎదురు తిరిగారు. ఆగండి వశిష్ఠ, కామధేనుని ఇప్పినవాడు 8వ వాడు, మమ్మల్ని ఎందుకు శపించు? వాడు తప్పు చేస్తున్నప్పుడు మీ 7గురు చూశారు కదా? చూశాము. మరి ఆవులు దొంగిలించకూడదని మీరు చెప్పారా? చెప్పలేదు. చెప్పలేదు గనక మీరు పుట్టగానే చస్తారు, వీడు మాత్రం దీర్ఘాయుష్మంతుడై ఉంటాడు. సరే, వశిష్ఠుని శాప కారణంతో వస్తున్నారు. ఇక్కడ గంగాదేవి ఎదురైంది. ఆమె ఎందుకు వస్తుందంటే, భూలోకములో మహాభీషుడనే మహారాజు 100 అశ్వమేధయాగాలు, 100 రాజసూయాగాలు చేసి బ్రహ్మలోకానికి వెళ్ళాడు. బ్రహ్మలోకములో సభ జరుగుతుంది. గంగాదేవి బ్రహ్మలోకానికి వచ్చింది. గాలికి ఆమె ఒంటి మీద ఉన్నట పౌటి చెరుగు కింద పడిపోయింది. అక్కడ ఉన్న మహర్షులందరూ శివశివాని కళ్ళు మూసుకున్నారు. ఈ మహాభీషుడు మాత్రం ఆమె సౌందర్యాన్ని చూస్తూ ఉండిపోయాడు. ఇది చూచాడు బ్రహ్మదేవుడు. మహాభీష, యజ్ఞయాగాలు చేసి నీవు ఈ యొక్క లోకానికి వచ్చావు, కామదృష్టిలో గంగను చూచావు, అందుకు నీవు మరలా భూలోకంలో జన్మించి ఈ గంగను పెళ్లి చేసుకుని కొంతకాలం సంసారం చేసి అనంతరం మరలా ఈ లోకానికి రమ్మని శపించాడు. ఆ మహాభీషుడే ఈ శంతనుడు. గంగా, నీ మూలంగా మహాభీషుడు శాపగ్రస్తుడయ్యాడు, నీవతనికి ఇల్లాలివై కొంతకాలం సంసారం చేసి అప్పుడు నీవు రా అని ఆమెను శపించాడు. అందుకు ఆ గంగాదేవి జాహ్నవిగా జన్మించింది. మహాభీషుడే శంతనుడుగా పుట్టాడు. అష్టవసువులే ఈమె బిడ్డలుగా పుట్టారు. ఈ గంగ వస్తున్న సమయంలో, అమ్మా ఎక్కడికి వెళుతున్నావంటే, ఇలా భూలోకంలో జన్మించడానికి వెళుతున్నానయ్యా అంది. అమ్మా, నీ పవిత్రమైన గర్భాన మేం పుడతాము, పుట్టిన వెంటనే 7గురిని చంపి 8వ వాణ్ణి మాత్రం ఉంచు అని ఆనాడు వసువులు నన్ను అడిగారయ్యా, అందుకని వాణ్ణి పుట్టగానే చంపాను, వీడిని మాత్రం నేను ఉంచుతాను, నువ్వేం బాధపడకు, ఇంక నీకు నాకు శాపవిమోచనం అయిపోయింది, ఇక నా దారి నాది, నీ దారి నీది. అయితే ఒకటి, ఆడదాని చేతిలో డబ్బులుండవు, మగవాడి చేతిలో బిడ్డలు బ్రతకరు. నీకు మగదిక్కు ఆడదిక్కు లేదు. ఇంక నేను వెళ్ళిపోయానంటే నువ్వు మళ్ళీ ఎప్పుడో పెళ్లి చేసుకోవాలి. ఈ బిడ్డను సరిగ్గా చూడదు వచ్చింది, అందుకు నేనే ఈ బిడ్డను పెంచి పెద్దవాణ్ణి చేసి నీకు అప్పచెప్తాను అని ఆ బిడ్డను తీసుకుని మహారాజు దగ్గర సెలవు తీసుకుని తిన్నగా బయలుదేరి వశిష్ఠుని యొక్క ఆశ్రమానికి ఈమె బయలుదేరి వచ్చిందండి.